నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక అమ్మ భాషకు ఆదరణ ఎంత? అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవానికి ఇది రజతోత్సవం. ప్రపంచంలోని స్థానిక, దేశీయ భాషల పరిరక్షణ కోసం ఐక్యరాజ్య సమితి విద్యా విజ్ఞాన సాంస్కృతిక సంస్థ ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల నుంచి ఈ దినోత్సవాన్ని అమలు చేస్తోంది. నేటి బంగ్లాదేశ్, నాటి తూర్పు పాకిస్తాన్ వాసులు బెంగాలీని తమ మాతృభాషగా గుర్తించాలని చేసిన విన్నపాన్ని ఆ ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. దాంతో ఫిబ్రవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభై రెండున ఢాకాలో నిరసన ప్రదర్శన నిర్వహించిన విశ్వవిద్యాలయం విద్యార్థులపై ఆ ప్రభుత్వం కాల్పులకు తెగబడింది. ఆరుగురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. అమరుల స్మృతిగా మాతృభాషా దినోత్సవం ప్రకటించాలని ప్రత్యేక దేశంగా ఆవిర్భవించినప్పటి నుంచి బంగ్లాదేశ్ వినతులను కొనసాగిస్తూనే వచ్చింది. నవంబర్ పదిహేడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన ప్యారిస్లో జరిగిన యునెస్కో సాధారణ సమావేశంలో మరోసారి ప్రతిపాదించింది. యునెస్కో ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీని అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా ప్రకటించింది. రెండు వేల సంవత్సరం నుంచి అమలు చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా భాషా వైవిధ్యాన్ని కాపాడటం, స్థానిక భాషలు, సంస్కృతుల పరిరక్షణ, వాటికి ప్రోత్సాహం, మాతృభాషలో విద్యా అభివృద్ధికి చర్యలు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ ప్రధాన ఉద్దేశం. అది ఏ మేరకు నెరవేరుతోందనే అంశాన్ని విహంగ వీక్షణంగా విశ్లేషించుకుంటే ప్రాథమిక విద్యా బోధన మాతృభాషలోనే సాగాలని, అదే శాస్త్రీయ విధానమని అనేక సంఘాలు చేసిన సూచనలు అమలుపై ఆత్మవిమర్శలు అవసరం. ప్రతి నాగరిక జాతికి మాతృభాష ఉంది. ఆ భాషా జాతులు పరస్పర ఆధారితాలు. జాతి ఉన్నతికి భాష కారణమైతే భాషకు జాతి వల్ల గుర్తింపు లభిస్తుంది. తెలియని విషయాలను అవగతం చేసేది విద్య. అదే మాతృభాషలో ఉండటం శాస్త్రీయత. అందుకు భిన్నంగా వ్యవహరిస్తూ మాతృభాషను నిర్లక్ష్యం చేయటం జీవ విధ్వంసం కిందకే వస్తుందని భాషావేత్తలు అంటారు. విద్యా విధానంలో మాతృభాషకు అవకాశం లేనప్పుడు సంబంధిత భాషతో పాటు ఆ జాతి సంస్కృతి కూడా అస్తిత్వం కోల్పోయే ప్రమాదం ఉంది. మాతృభాష అమ్మపాల వంటిది. శైశవ దశలో అమ్మపాల లాంటి పుష్టికరమైన ఆహారం లేనట్లే అభిప్రాయ వ్యక్తీకరణకు మాతృభాషకు మించిన సాధనం లేదు. ఇతర భాషల్లో ప్రవేశం ఉన్నప్పటికీ సొంత భాషల్లో మాదిరిగా సంపూర్ణ భావ వ్యక్తీకరణ సాధ్యం కాదు. ఇలాంటివి విశ్లేషణలకు, ప్రకటనలకే పరిమితమవుతున్నాయి. ఒక పరభాషను నేర్చుకోవటానికి ప్రాథమిక విద్య దశలోనే దానిని మాతృభాష స్థానంలో బోధనా మాధ్యమంగా ప్రవేశపెట్టడానికి తేడా ఉంది. జపాన్, జర్మనీ, చైనా, కొరియా, కొన్ని ఐరోపా దేశాల్లో బోధనా పాలనా వ్యవహారాలు మాతృభాషల్లోనే నిర్వహిస్తూ ఏదో ఒక విదేశీ భాషను ఒక అంశంగా బోధిస్తారు. అక్కడ సొంత భాష వినియోగం వల్ల ప్రగతికి ప్రతిబంధకాలు ఏర్పడినట్లు దాఖలాలు లేవు. మన దేశంలో అందున ఇతర రాష్ట్రాలతో పోల్చి చూస్తే తెలుగు రాష్ట్రాల్లో అందుకు భిన్నమైన పరిస్థితి. అక్షరాభ్యాసం నుంచి ఆంగ్లంలో బోధనకు అధిక ప్రాధాన్యమిస్తున్న సంగతిని ప్రత్యేకంగా ప్రస్తావించనవసరం లేదు. ప్రాథమిక విద్య మాతృభాష మాధ్యమంలో సాగాలన్న నూతన విద్యా విధానం నిబంధన చాలా రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో అమలు కావటం లేదు. అసలు అలాంటి ఒక విధానం, నిబంధన ఉందన్న విషయమే తెలియనట్టుగా ఉంది. విద్య, పాలన, న్యాయస్థానాలు, సమాచార రంగం తదితర అన్ని వ్యవస్థల్లోనూ మాతృభాష వ్యవహార భాషగా ఉండటం సమాజ అభివృద్ధికి, భాషా వికాసానికి ఉపకరిస్తుంది. ఇటీవలి కాలంలో న్యాయస్థానాలు మాతృభాషల్లో తీర్పులు వెలువరించడం శుభపరిణామం. మరోవంక ప్రపంచీకరణ ప్రభావం అమ్మ భాష ఉనికికి అశనిపాతమవుతోంది. ముఖ్యంగా అది తెలుగు భాషా సంస్కృతుల పట్ల తీవ్ర ప్రభావం చూపుతోంది. ఉద్యోగ ఉపాధులకు ఆంగ్ల భాషే శరణ్యమన్న భ్రమలు, మానసిక స్థితిలోకి అత్యధికులు వెళ్తున్నారు. ఆర్థిక అంశాలు, చాలీచాలని సంపాదన లాంటి అంశాలతో నిమిత్తం లేకుండా పిల్లల్ని ఆంగ్ల మాధ్యమంలో కార్పొరేట్ విద్యా సంస్థల్లో చదివించాలన్న ఆరాటం కన్నవారిని పరుగులు తీయిస్తోంది. సంపన్న ఎగువ మధ్యతరగతుల పిల్లలు ఆంగ్ల మాధ్యమ ప్రైవేటు బడుల్లో చదువుతుంటే సగటు కుటుంబాలు, పేదలు, చిన్నారులు తెలుగు మాధ్యమంలోనే ఎందుకు చదవాలనే ప్రశ్న ఇటీవలి కాలంలో ఎదురవుతోంది. అన్ని రకాల విద్యా సంస్థల్లో ప్రాథమిక విద్యా మాధ్యమంగా మాతృభాష ఉంటే ఈ ప్రశ్నకు ఆస్కారమే ఉండదు. అదేగాక తెలుగు మాధ్యమంలో వీధి బడుల్లో చదివిన వారిలో నాటి నేటి తరంలోనూ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అత్యున్నత హోదాలు, పదవులు పొందారు, పొందుతున్నారు అనే అంశాన్ని పట్టకపోవటం శోచనీయం. ఆంగ్ల మాధ్యమం విద్యార్థులు, అభ్యర్థులు తాము కోరుకుంటే స్థానిక భాషల్లో పరీక్షలు రాసేందుకు యూజీసీ ఆమోదం తెలిపింది. కానీ ఆంగ్లంపై మోజు కొద్దీ విద్యార్థులు, తల్లిదండ్రులు ఆ అంశాలను సరిగా ఉపయోగించుకోవటం లేదని అధ్యయనాలు చెప్తున్నాయి. తరగతి గదుల్లో తెలుగు మాట్లాడిన చిన్నారుల్ని దండించిన ఉదాహరణలు ఉన్నాయి. మా పిల్లలకు తెలుగు మాట్లాడటం, చదవటం, రాయటం రాదు సగర్వంగా చెప్పుకునే వారికి కొదవలేదు. ఈ పరిస్థితుల్లో మాతృభాష అస్తిత్వంపై సందేహాలు కలగటం సహజం. ప్రపంచంలోని ఆరు వేల భాషల్లో ఇప్పటికే మూడు వేలు మృతులైనట్లు, మరికొన్ని భాషలు ఆ బాటలోనే ఉన్నాయని యునెస్కో పేర్కొంది. తెలుగు భాష కూడా ప్రమాదపు అంచున ఉందని హెచ్చరించింది. పరభాషా పలుకుల ప్రభావంతో తల్లి భాషలో సంభాషించటం, చదవటం, రాయటం ప్రక్రియలు తీసికట్టుగా మారితే నాగరిక భాషలుగా చలామణిలో ఉన్నవి కాలక్రమంలో కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. యునెస్కో ప్రకారం ఒక భాష సమాజంలోని జనసంఖ్యలో ఒక భాష సమాజంలోని జనసంఖ్యలో ఆ భాష వ్యవహార్తల, చదువరులు, రాసేవారి సంఖ్య ముప్పై శాతానికి తక్కువగా ఉంటే దానిని మాతృభాషగా పరిగణిస్తారు. తెలుగు భాషనే తీసుకుంటే ఇప్పటికిప్పుడు ప్రమాదం లేదని సరిపుచ్చుకుంటున్న యునెస్కో హెచ్చరిక కొట్టివేయాల్సింది కాదు. ఒకప్పుడు తెలుగు భాష జాతీయ స్థాయిలో రెండో స్థానంలో, అంతర్జాతీయంగా పదిహేనో స్థానంలో ఉండేది. ప్రస్తుతం జాతీయంగా నాలుగో స్థానంలో ఉంది. రెండో స్థానంలో బెంగాలీ, మూడో స్థానంలో మరాఠా భాషలున్నట్టు అధ్యయనాలు చెప్తున్నాయి. భాషా పరిరక్షణ కోసం రెండున్నర దశాబ్దాలుగా పెద్ద ఎత్తున ఉద్యమాలు సాగుతున్న యువతరంలో, పిల్లల్లో తెలుగు భాష వ్యవహారం తగ్గటం భాషావేత్తలు, భాషా అభిమానులు, మేధావుల్లో ఆందోళన కలిగిస్తోంది. మాతృభాష పరిరక్షణ, ఉద్ధరణ అంటే స్వభాషను ప్రేమించి పరభాషల్ని గౌరవిస్తూ వీలైతే వాటిని అభ్యసించాలన్న భావమే తప్ప వాటిని రద్దు చేయాలనో బహిష్కరించాలనో కాదు. మాతృభాషను ప్రోత్సహించినంత మాత్రాన ఇతర భాషల్ని కించపరచాలనో విజ్ఞానాభివృద్ధిని అడ్డగించాలనో కూడా కాదు. అన్ని భాషలు విజ్ఞాన సముపార్జిత కారకాలు. ఆంగ్లం ఒకప్పుడు సామాజిక హోదా, మోజు అయితే వర్తమానంలో అనుసంధాన భాషగా అవసరం అనటం నిర్వివాదాంశం. రాష్ట్రేతర, దేశేతర వ్యవహారాల్లో అనుసంధాన భాషలు అనివార్యం. మాతృభాషలకు ఇబ్బంది కలిగినంత వరకు ఆంగ్లం సహా ఇతర భాషల్ని ఆదరించొచ్చు. మాతృభాష అస్తిత్వం ప్రశ్నార్థకం కారాదని, వృత్తి ఉపాధి అవకాశాల కోసం ఆంగ్లం తదితర భాషల్ని అభ్యసించిన తల్లి భాషను తక్కువ చేసి చూడటం సరికాదన్నది భాషాభిమానుల, భాషావేత్తల, భాషావాదుల నిశ్చిత అభిప్రాయం. పైగా మాతృభాషపై పట్టు ఉన్న వారికి అన్య భాషలేవైనా సులువుగా అబ్బుతాయని భాషాశాస్త్రం నిరూపించింది. మాతృభాష మాధ్యమంలో బోధన అన్నం పెట్టదు, ఆంగ్లమే సర్వరోగ నివారణి అనే భ్రమను వీడి అమ్మ భాష అమలును కోరే దినోత్సవం కాకుండా అమ్మ భాషను అమలు చేశామంటూ వేడుకలు జరుపుకునే తరుణం రావాలి కదా. అందుకే ఆ భ్రమల నుంచి అందరూ బయటపడాలి. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక అమ్మ భాషకు ఆదరణ ఎంత. నమస్కారం.